JANA NEWS కి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం సరూర్ నగర్ డివిజన్లోని అంబేద్కర్ నగర్, చెరుకుతోట కాలనీలలో, ఎల్బీ నగర్లోని పలు ప్రాంతాల్లో నిర్వహించిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో తెలంగాణ మాలల ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు బేరా బాలకిషన్ ముఖ్య అతిథిగా పాల్గొని అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా బేరా బాలకిషన్ మాట్లాడుతూ, దేశంలో అంటరానితనాన్ని నిర్మూలించడంలో అణగారిన వర్గాల హక్కుల కోసం తన జీవితాన్ని సర్వస్వం త్యాగం చేసిన మహానుభావుడి జన్మదినం భావితరాల వారికి గుర్తుండేలా ప్రజా సంఘాలు విస్తృతంగా కృషి చేయాలని, అప్పుడే అంబేద్కర్కు నిజమైన నివాళులు అర్పించిన వారం అవుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సరూర్ నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి అంజన్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు బోయిని మహేందర్ యాదవ్, శంకర్ యాదవ్, ఆకుల అరవింద్ కుమార్, నల్లంకి ధనరాజ్ గౌడ్, కృష్ణారావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, దళిత సంఘాల నాయకులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. మనము మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సరూర్ నగర్ అంబేద్కర్ నగర్ కాలనీలో ఉన్నాం. ఇలా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మా అంబేద్కర్ నగర్ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం. ఈ అంబేద్కర్ నగర్ ఏర్పడ్డదే అంబేద్కర్ పేరు మీద. ఈ అంబేద్కర్ నగర్ ఉన్నదే అంబేద్కర్ పేరు చెప్పి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రాంతంలో అంతా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయించినాం. అంబేద్కర్ ఉన్నాడు కాబట్టి ఇవాళ వీళ్ళందరికీ కూడా స్వాతంత్రం ఉన్నది, అందరికీ అన్ని సౌకర్యాలు వచ్చినాయి. అంబేద్కర్ ఉన్నాడు కాబట్టి ఈ ప్రాంతం అంతా ఒక మోడల్ కాలనీగా తీర్చిదిద్దబడిందనే మాట ఇవాళ ప్రజానీకాన్ని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి సోదరులారా, సరూర్నగర్ డివిజన్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ కూడా మరి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను స్మరించకుండా ఏ కార్యక్రమం కూడా జరగదనే మాట మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి మొన్న అంబేద్కర్ గారిని రచించినటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పడవడానికి, అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి కొంతమంది ప్రయత్నం చేసినా మనం అందరం కూడా ఎదురొడ్డి పోరాడి వాళ్ళకి కరెక్ట్ సమాధానం చెప్పినాం. అంబేద్కర్తో ఎవడు పెట్టుకున్నా మట్టి గరిచిపోతాడనే మాట మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని ఈరోజు చేయడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఎలాగైతే నిర్మించారో ఆ రాజ్యాంగాన్ని కొందరు దుష్టశక్తులు ఆ రాజ్యాంగాన్ని కించపరుస్తూ చేస్తున్నారు. ఆ రాజ్యాంగాన్ని అలాగే అమలు చేయాలి. బడుగు బలహీన వర్గాలు ఈరోజు ముందుకెళ్తున్నారంటే దానికి ముఖ్య భూమిక పోషించినటువంటి అంబేద్కర్ గారి ఆశయాలు సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఈ దేశంలోనే అతి గౌరవంగా చేసుకునే పండుగ. మన భారతదేశం మొత్తం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో కూడా అంబేద్కర్ విధంగానే, అంబేద్కర్ ఒక కులానికో, ఒక ప్రాంతానికో, ఒక మతానికో అంకితమైన వ్యక్తి కాదు. అంబేద్కర్ని పరదేశీయులే ఉదాహరణగా తీసుకొని వాళ్ళ యూనివర్సిటీలలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకొని మరి అంబేద్కర్ని చూస్తున్నారు. ఈరోజు మన దేశంలో ఎక్కువ అంబేద్కర్ని అవమానించిన, ఎన్ని వేదికల మీద అవమానించినా అంబేద్కర్ అనే పేరును ఎవరు కూడా చెరపలేరు. అంబేద్కర్ వారసులుగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థి కూడా అంబేద్కర్ వారసుడే. అంబేద్కర్ వారసుడు ఏ కులం మనిషి కాదు. అంబేద్కర్ వారసుడు చదువుకున్న హక్కు కల్పించిన ఒక సావిత్రిబాయి పూలే, ఒక వీర పెద్ద పెద్దోళ్ళు వీళ్ళలాగా స్ఫూర్తి తీసుకొని అంబేద్కర్ని కూడా, అంబేద్కర్ ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తి అంబేద్కర్ వారసుడుగా ముందుకు పోవాలి. రానున్న తరంలో కూడా అంబేద్కర్ అనే పదాన్ని ఏదైతే ప్రతి ఒక్కరం కూడా ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా అంటాం, అంబేద్కర్ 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 అని అంటాం. అంబేద్కర్ వల్లనే ఈరోజు ఈడున్నాం. ఎవరు ఏ పదవిలో ఉన్నా, ఎవరు ఏ స్థాయికి ఉన్నా, ఎంత పెద్ద పార్లమెంట్ భవనాలు నిర్మించుకున్నా అంబేద్కర్ లేకపోతే ఏమీ లేదని చెప్పి అందరికీ స్పష్టంగా తెలియజేస్తున్నాము. జై భీమ్.